గణనాథుల విగ్రహాలను ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో బురాన్గడ్డ సమీపంలో గల శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయ స్థలంలో మక్తల్ పట్టణానికి చెందిన సతీష్ రెడ్డి అనే వ్యక్తి రాబోయే వినాయక చవితి సందర్భంగా గణనాథుల విగ్రహాల తయారీ కోసం షెడ్డు ఏర్పాటు చేసి వినాయకుని విగ్రహాలు తయారు చేసి షెడ్డులో ఉంచగా రాత్రి ఎవరూ లేని సమయాన్ని చూసి గుర్తు తెలియని కొందరు దుండగులు షెడ్డులోకి చొరబడి గణనాథుల విగ్రహాలను ధ్వంసం చేశారు. తయారు చేసి ఉంచిన 10కి పైగా విగ్రహాలను ధ్వంసం చేయడం వల్ల 3 లక్షల నష్టం జరిగిందని సతీష్ రెడ్డి తెలిపారు. ఇట్టి సంఘటనపై గణనాథుల తయారీ షెడ్డు నిర్వాహకుడు సతీష్ రెడ్డి మక్తల్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
సతీష్ రెడ్డి, నేను ఉండేది మొక్తల్లో నివాసము. నేను వినాయకుల తయారు చేపిస్తున్నా. ఇంచుమించు 20 నుంచి 25 లక్షల దాకా ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంటున్నా. అయితే నిన్న రాత్రి ఎవరో గుర్తు తెలియని దుండగలు వచ్చి దగ్గర దగ్గర సుమారుగా 10 నుంచి 15 గణపతులు పలగొట్టిండ్రు. అన్నీ కలిపి 3 లక్షల దాకా వాల్యూ ఉంది. ఎవరు పలగొట్టిండ్రో ఇంతవరకు తెలియట్లే. అసలు ఘోరంగా కాళ్ళతో తన్నిండ్రు, కట్టెలతో కొట్టిండ్రు, కాళ్ళు ఇరగొట్టిండ్రు, తొండాలు ఇరగొట్టిండ్రు. మొత్తానికైతే నాకు 3 లక్షల దాకా నష్టం కలిగించిండ్రు. ఇవి మళ్ళీ నేను మాడిఫై చేయడానికి పోయినా కూడా చేయడానికి రావు, వేస్ట్గా అయిపోతాయి గణపతులు. ఇవి మళ్ళీ నేను ఎస్పెషల్లీ నేను విజయవాడ, బెంగళూరు నుంచి తెప్పించుకున్నా. ఇవి డైలీ నేను దగ్గర దగ్గర అప్ అండ్ డౌన్ 900 కిలోమీటర్లు. దీని గురించి ఎవరైనా స్పందిస్తారు అని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నా.